అందరికీ నమస్కారం, నేను విజయ్ చంద్ర. ఇప్పుడు మనం రాఘవాపురం గ్రామం చింతకాని మండలంలో ఉన్నాము. ఇక్కడ తాళ్ళూరు రామలింగయ్య గారు దాదాపు 12 ఎకరాల్లో మొక్కజొన్న వేస్తున్నారు. అది కూడా డ్రిప్ ఇరిగేషన్ పెట్టి చేస్తున్నారు. మనకి మొక్కజొన్న ఈ జనరల్గా ఈ చింతకాని మండలం, ఖమ్మం జిల్లా, ఈ మధిర డివిజన్లో కూడా ఎక్కువ మనకి మొక్కజొన్న వేస్తారు యాసంగిలో. దానికి అధిక దిగుబడి కూడా వాళ్ళు 30 నుంచి 40 క్వింటాళ్ళు సాధిస్తుంటారు. అయితే మొక్కజొన్న డ్రిప్ తోటి చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి మనకి ఎరువుల సేవింగ్ కావచ్చు, వాటర్ సేవింగ్ కావచ్చు, అలాగే టైం సేవింగ్, లేబర్ సేవింగ్, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం రామలింగయ్య గారు వారి యొక్క అనుభవాలు, వాళ్ళు ఎలా చేస్తున్నారు, అసలు ఎవరు చేస్తున్నారు, అలాగే ఈ డ్రిప్ కూడా మామూలు మనం వేసేటువంటి నార్మల్ HDPE, LDPE pipes కాకుండా ఇవి చైనా వాళ్ళ యొక్క డ్రిప్ ఇరిగేషన్ చేస్తున్నారు.
చైనా.
ఇది లో కాస్ట్ డ్రిప్ కూడా. సో ఇది ఇన్లైన్ డ్రిప్, అలాగే లో కాస్ట్ డ్రిప్. దాని గురించి వారు రామలింగయ్య, మన తాళ్ళూరు రామలింగయ్య గారు ఇప్పుడు మనకి వివరిస్తారు. మీ పేరు అది అని చెప్పండి.
తాళ్ళూరు రామలింగయ్య, రావుగోపురం. ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి 2 ఇయర్స్ నుంచి డ్రిప్ ఇరిగేషన్ వాడుతున్నాం.
పెద్దగా.
ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ 2 ఇయర్స్ వస్తాయి. మనకి ఎకరానికి 15,000 లెక్క అయింది ఖర్చు.
లాభాలు అసలు ఏంటి అసలు మీకు అసలు ఎవరు చెప్పారు ఇది ఇట్లా డ్రిప్ ఇరిగేషన్ ఏమని?
లాభాలు మామూలుగా కూలీ మామూలు ఇక్కడ లోకల్లో షాప్ ఉంటే షాప్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు.
ఎంత అవుతుందండి ఇది ఖరీదు ఎంత దీన్ని?
15,000 అయింది ఎకరానికి. ఈ మామూలుగా ఒక్కొక్క బెండీలు 1000 మీటర్లు, 1000 మీటర్లు 1500.
ఎకరానికి 15,000. ఒక 1000 మీటర్లు కొంటే ఎన్ని ఎకరాలకు వస్తుంది?
3 5,000 5,000 కావాలి, 5 బెండీలు కావాలి.
5 బండిళ్ళు ఒక ఎకరానికి కావాలి.
ఎకరానికి వస్తుంది.
ఒక బండిల్ ఎంత?
బెండీలు 1500.
1500. 1500 అంటే 15 ఐదులు దాదాపు 7,500 మనకి ఒక ఎకరానికి ఇది సరిపోతుంది.
7,000, 7,500 అయింది. 7,500 అయింది.
అదే మామూలు మనం డ్రిప్ ఇరిగేషన్ వేసుకుంటే దాదాపు అది ఇన్లైన్ డ్రిప్ కాబట్టి చాలా అయ్యే అవకాశం ఉంది, దాదాపు 1 lakh వరకు అయ్యే అవకాశం ఉంది.
చేపగా
సో ఇది లో కాస్ట్ డ్రిప్ తోటి వీళ్ళు చేస్తున్నారు.
లో కాస్ట్ కాబట్టి 4 ఇయర్స్ వరకు పనిచేస్తుంది ఇది.
ఓకే, సో ఇప్పుడు మీరు దీనిలో ఎరువులు కూడా ఇస్తున్నారా?
ఎరువులు ఇందులో ఫెర్టిలైజర్ ఇస్తాం.
ఫర్టిగేషన్ ఇస్తున్నారా? ఎట్లా మీకు హెడ్ కంట్రోల్ యూనిట్ ఎక్కడ ఉంది?
మామూలుగా కంట్రోల్ డైరెక్ట్గా తైవాన్ పంపుతోనే ఇస్తాం అన్నమాట.
హెడ్ కంట్రోల్ యూనిట్ ఎట్లా అది ఎట్లా?
అది ఓలేసినాం, ట్యాప్ పెట్టి దాన్ని రన్నింగ్లో వెళ్ళిపోతాయి.
ఓకే, నాకు అది చూపిద్దరు కానీ అది ఎలా చేయాలి. సో తైవాన్ స్ప్రేయర్ తోటి మీరు దీనిలో ఇస్తారా ఎరువులు?
వాటర్ రన్ అవుతుంటే దీంట్లో వేస్తాం మేము. అక్కడ వేయకుండా లాంగ్ అయ్యేటవరకు అట్లా ఇస్తాం అన్నమాట.
డ్రమ్ములో వాటర్లో కరగబోసి తైవాన్ పంపు ద్వారాగా ఒక హోల్ ఉంటుంది దానికి.
మొత్తం యూరియా 28 కరగపోస్తాం డ్రమ్ములతోనే అందులో పోస్తాం. అందులో మామూలుగా మనం
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి నాకు. ఎలా దీనిలో ఎరువు ఎలా ఇస్తారు?
మామూలుగా అక్కడ తైవాన్ పంపుతోనే వేస్తాం.
ఎట్లా?
మామూలు వాటర్ డ్రమ్ము కలుపుతాం, వాటర్ని వాటర్తో తైవాన్ పంపులో పోసి దాని దీని ద్వారా ట్యాపుల ద్వారా పంపిస్తాం అన్నమాట.
ఎలా
తైవాన్ పంపు నాజిల్ని
మెయిన్
పైప్కి యాడ్ చేస్తాం,
నాజిల్ ఉంటుందండి.
జాయింట్ ఇస్తాడు.
మెయిన్ పైప్కి.
మామూలుగా తైవాన్కి హ్యాండిల్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి దీనికి యాడ్ చేస్తాం.
దీనికి యాడ్ చేస్తారా? Main pipe అంటే ఇప్పుడు ప్రతి పైప్కి
pipe line, PVC pipe లైన్కి యాడ్ చేస్తాం. లేదు
చెప్పొచ్చా సార్?
మీరు యాడ్ చేసుకోవాలా?
లేదు,
లేదు,
చెప్పొచ్చా సార్?
ఇంటికి
మెయిన్ లైన్
స్టార్టింగ్ లో
ఒకసారి అట్లా
దగ్గర ఒకసారి
యాడ్ చేస్తే మొత్తానికి పోద్ది.
ఏ స్టెప్ మనం మొత్తం ఒక 80 సార్లకి చేస్తాం అనమాట. 80 సార్లకి వెళ్తాయి. ఇది వెళ్తున్నాక మళ్ళీ చూపిస్తాం.
నాకు అది చూపిస్తారు ఎలా చేస్తారో ఇప్పుడు? ఇప్పుడు చూపిస్తారు.
అంటే తైవాన్ లేదు కానీ చూపిస్తాయి అన్ని పెట్టింది అట్లా.
ఓకే. తైవాన్ ఎలా చేస్తారో చూడాలి మనం, ఎందుకంటే జనాలందరికీ తెలియాలి కాబట్టి.
అది పంపు రావాలి కదా.
ఓకే. ఇప్పుడు గత సంవత్సరం వేసారా మీరు?
పోయిన సంవత్సరం వేసినాం.
ఎన్ని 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 క్వింటాలు దిగుబడి వచ్చింది?
మాకు పోయిన సంవత్సరం 38 క్వింటాలు వచ్చింది.
ఓకే. పురుగులు తెగుళ్ళు ఎట్లా?
తెగుళ్ళు అంటే పురుగు మందు 3 సార్లు కొట్టినాం. ఇక తర్వాత తెగుళ్ళు వేరే ఏం లేవు, ఓన్లీ పురుగు మందే.
ఏం రాలేదు. ఓకే.
అయితే మందు కట్టలు కూడా సేవ్ అవుతున్నాయి మంచిగా. అవి 4 కట్టలు వేసేది, ఇది మామూలుగా అయితే 2 కట్టల యూరియా, 2 కట్టలు 28 వేసేది ఒక ఎకరానికి.
మామూలుగా అయితే ఎన్ని కట్టలు వేస్తారు?
దీనికి ఒక్కొక్క కట్టతో సరిపోతుంది, ఒక యూరియా ఒక 28.
ఓకే.
డైరెక్ట్ పోయి అది వాటర్లో కలిసి మంచిగా పోతుంది.
ఓకే. ఇది మీకు లాభం అనిపిస్తుందా?
మంచి రిజల్ట్, లాభం. ఇప్పుడు కూలోళ్ళ ఖర్చు
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు వస్తుంది అంటారు? ఇది చైనాది
ఇది మనం ఇప్పుడు 2 ఇయర్స్ అయిందండి. ఇంకో 2 ఇయర్స్ వస్తుంది. మనం జాగ్రత్త దాచుకోవాలి.
4 ఏళ్ళు వస్తుంది.
ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ చుట్టేసి ఎలకలు అవి వేస్ట్ చేయకుండా దాచుకోవాలి.
ఓకే. దీన్ని మళ్ళీ చుట్టేసి జాగ్రత్తగా రాకుండా ఎలుకలు కొడితే దీన్ని ఎలుకలు కొట్టే అవకాశం ఉంది ఇంతవరకు అయితే లేవు.
ఎలకలు బాగా కొడతాయి అనగా మాకేం కొట్టలే.
అంటే మీ దగ్గర ఎలుకల ప్రాబ్లం లేదు యాక్చువల్గా.
ఇంటి దగ్గర ఉన్నాయి కానీ ఎందుకో రాలే. ఇంట్లో వేసినాం, మొత్తం బస్తాలు పెట్టి ఇంట్లో వేసినాను.
ఓకే ఓకే. సో ఇది బాగుంది మీకు.
ఈ స్మెల్కి వస్తాయి అన్నారు కానీ మాకు తగలే ఎలకలు.
ఓకే, రైట్ అండి. ఇప్పుడు మీకు ఈ 12 ఎకరాలకి ఎంత పెట్టుబడి అవుతుంది? ఎకరానికి ఎంత అవుతుంది?
ఎకరానికి ఒక 10,000 అయిపోతుంది.
ఇది ఓవరాల్గా?
10 ఓవరాల్గా. ఎంత ఈ పైపు కాకుండా మామూలుగా పైన స్ప్రేయింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ మందు కట్టలు అయితే
ఓకే అండి.
కూలోళ్ళు కూడా అవసరం లేదు. మన ఇంతకుముందు మన లోకల్ కొదుమూరులో షాప్ ఉంది కదా, షాప్లో
ఇది ఎక్కడ తెచ్చారు? ఇది లోకల్లోనే, మీరు లోకల్ అనుకున్నారా షాపు? ఓకే, రైట్ అండి. Thank you. Thank you. మీకు నాకు అక్కడ అది ఎలా చేయాలో అది కూడా చూపించండి.
మొత్తం 20 20 కానీ 28 కానీ యూరియా కానీ ఏ ఎరువు అయినా కూడా మొత్తం నీళ్ళలో పోసి బాగా పిసికి వాటర్ మళ్ళీ ఇట్లా దీంట్లో పోస్తే గరాట్లో పోసి ఈ పంపు తైవాన్ పంపు నుంచి ఇట్లా అటాచ్ చేసి మొత్తం పైప్ లైన్లు మొత్తం వెళ్ళిపోతాయి. అటాచ్ చూపించాలి, వెళ్ళిపోతాయి అనమాట. ఏదైనా ఒక కట్ట మందు 4 కట్టల మందు పనిచేస్తుంది డైరెక్ట్గా. ఇట్లా వాటర్తో పంపిస్తే మంచిగా పనిచేస్తుంది అనమాట. దీన్ని ఫస్ట్ మంచిగా.
దీనివల్ల కూలీలు ఖర్చు ఉందా లేదా?
కూలీలు ఖర్చు అసలు లేదు.
ఎందుకు లేదు?
మామూలుగా కూలీలు ఇట్లా మందు కట్టలు వేయాలంటే కట్టకి 150 200 వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అడుగుతున్నారు. ఇదంతా లేకుండా దీనివలన ఒక నా ఒక్కడితోనే అయిపోద్ది అనమాట. కూలీల ఖర్చు లేకుండా కట్టకి 200 ఎక్స్ట్రా కాకుండా
12 ఎకరాలు కూడా ఎకరానికి 2-3 కట్టలు కాడ అరకట్ట కట్టతోటి అయిపోతుంది.
ఒక కట్టే సరిపోద్ది. ఎకరానికి అది 3 కట్టలు వేసి ఇది ఒక కట్టే సరిపోతుంది.
పైన వేయటం వల్ల అండి మందు అనేది గాలిలో తేమ వలన ఆవిరైపోతుంటుంది. ఈ వాటర్ ద్వారా వెళ్ళినప్పుడు సఫిషియెంట్గా వాటర్లో కరగటం వల్ల భూమికి పట్టేసి మొక్కకు అందుతుంది.
పూర్తిగా మొక్క అంటే ఇది.
Okay okay okay, good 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 okay.
spreading అనేది లేదు ఇక వాతావరణం.
ఇప్పుడు మనం.
భయపడ్డావు కదా, భయపడ్డావు కదా.